ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, yoga vashistham ఉపశమ ప్రకరణము మూడు నాలుగు వందల ముప్పై ఐదవ భాగం. వశిష్ఠ మహాదేవుడు చెప్తున్నారు, రామా, తపస్సంపన్నుడైనటువంటి ఆ వీతహవ్యుడు అలా విచారం చేసి ఆ విచారణలోనే చాలా కాలం గడిపాడయ్యా. గడిపి తిరిగి రానటువంటి పునరావృత్తి లేనటువంటి స్థితిని పొందాలి అన్నటువంటి ఆ స్థిరమైనటువంటి భావనతో చింతలన్నిటినీ ఆలోచనలన్నింటినీ అలాగే వదిలేసి బ్రహ్మభావంలో నిలిచి పూర్తిగా ధ్యానయోగంలో మునిగిపోయాడు. ఎవరు? వీతహవ్యుడు. ఎలా ఉన్నాడు? హేయము లేదు, ఉపాధేయము లేదు. హేయోపాధేయాలు పూర్తిగా నశించడంతో అతని చిత్తంలో ఒక ఇష్టము లేదు, అనిష్టము అయిష్టము లేదు. ఇష్టానిష్టాలు కూడా హేయోపాధేయాలతో పాటు ఇష్టానిష్టాలు కూడాను లేకుండా పోయాయి. హేయోపాధేయాలు ఇష్టానిష్టాలు వీటన్నిటికీ అతీతమైపోయాడనమాట. అతని చిత్తం అతీతమైపోయింది, అతని చిత్తం అన్నమాట. అతనికి ఒకే ఒక అభిలాష. ఏంటి అభిలాష అంటే బ్రహ్మానంద రసామృత పావనం చేయాలి, బ్రహ్మానందాన్ని గ్రోలాలి, బ్రహ్మానంద బ్రహ్మాకార వృత్తిలో నిరంతరం అలాగే ఉండిపోవాలన్నటువంటి గట్టి అభిలాష కలిగిందనమాట. కలిగి ఇక అసహ్యాద్రి పర్వత గుహలలో ప్రవేశించాడు. ప్రవేశించి పద్మాసనస్థుడయ్యాడు. ఈ జగత్తుతో ప్రాపంచిక విషయాలతో ఏమాత్రము సంగం అనేది లేకుండా ఉండాలి అని దృఢంగా నిశ్చయించుకున్నవాడై ఇట్లా తలపోస్తున్నాడు. ఏంటి సాలిలోక్వి అన్నమాట. ఒక రకంగా అపరోక్ష అపరోక్షానుభూతిలో ఉన్నట్టుగా మనం అర్థం చేసుకోవాలి. స్వగతంలో తనను తాను తనకు తాను ఒక రకమైనటువంటి ఆ స్వగతాన్ని అతను బయటికి మనకి వినిపిస్తూ ఉన్నాడనమాట. ఏమంటున్నాడు? ఓ రాగమా అంటే రాగము ద్వేషం అనేటివే అత్యంత ప్రబలమైనటువంటి శత్రువులు జీవుడికి.
రాగాన్ని ఉద్దేశించి పలుకుతున్నాడు వీతహవ్యుడు. ఓ రాగమా, నిరాగత్వాన్ని పొందు, రాగాన్ని వదిలేయవే, బుజ్జగిస్తున్నాడు. లాలయే చిత్తబాలకం అంటారు కదా, అలాగా బుజ్జగిస్తున్నాడు. నిరాగాన్ని అబ్బ నిరాగత్వాన్ని పొందు రాగమా, ఆ రాగత్వాన్ని వదలవే. నిరాగత్వం పొందు అంటే ఏంటి? ఆ రాగత్వాన్ని వదిలే. దాని ఫ్రెండ్ ఇంకోటి ఉంది, ద్వేషం. ఓ ద్వేషమా, ద్వేషత్వాన్ని నువ్వు వదలు. చూడు, రాగత్వాన్ని రాగాన్ని రాగాన్ని వదలమన్నాడు, ద్వేషాన్ని ద్వేషాన్ని వదలమన్నాడు వదలమంటున్నాడు. ఇప్పటి వరకు నేను మీ ఇద్దరితో ఎంతో కాలంగా, చాలా కాలంగా నేను మీతో ఆటలాడుకున్నానే. రాగద్వేషాలతో ఆటలాడుకున్నాడట. అంటే అతని మనస్సుని రాగద్వేషాలు ఆవరించి ఉన్నాయట చాలా కాలంగా. కాబట్టి నువ్వు రాగమా వెళ్ళిపో, ద్వేషమా వెళ్ళిపో అంటున్నాడు ఇక్కడ. బుజ్జగించి చెప్తున్నాడు వాటికి. వెంటనే అన్నాడు, భోగాల్లారా, భోగములు, ఐహిక భోగములు, ఈ శబ్ద స్పర్శ రూప రసగంధాలతో కూడినటువంటి అనేకమైనటువంటి భోగాలు భోగాల్ని సంబోధిస్తూ అంటున్నాడు. ఓ భోగాల్లారా, కోట్లాది జన్మలుగా నేను మీ చేత బాధించబడుతున్నాను, నన్ను ఎన్నో కోట్ల జన్మలుగా నన్ను మిమ్మల్ని వేధిస్తున్నారే మీరు భోగాల్లారా. నన్ను ఆ నిర్వాణ స్థితికి పూర్తిగా నా నన్ను దూరం చేశారు మీరు. నిర్వాణ స్థితిని పూర్తిగా విస్మరించేటట్టు చేశారు మీరు. విషయ సుఖాలు నన్ను విషయ సుఖాల పట్ల నన్ను అనురక్తుణ్ణి చేశారు. అటువంటి ఓ భోగాల్లారా, అటువంటి విషయ సుఖాల్లారా, మీకు పెద్ద నమస్కారం అంటున్నాడు వీతహవ్యుడు. విషయ సుఖాలకి ఆ భోగాలకి పెద్ద నమస్కారం చేస్తున్నాడు. ఇంకా ఏం చెప్తున్నాడు? దుఃఖాన్ని సంబోధిస్తున్నాడు. ఓ దుఃఖమా, నీ చేత నేను ఎంత తాపం చెందానే, నన్ను ఎంతగా నువ్వు తాపానికి గురి చేశావే దుఃఖమా. నీ నీ వలననే కదే ఒక రకంగా నీవు నాకు మేలే చేశావు అంటున్నాడు మళ్ళీ. నీ నీ వలననే, నీ కారణంగానే నేను ఆత్మాన్వేషణ చేయడం జరిగింది. ఈ ఆత్మాన్వేషణ మార్గంలో నేను ప్రవేశించడానికి నీవేనే కారణం. నీ అనుగ్రహం వల్లనే నాకు ఈ చల్లని ఆత్మ పదవి నాకు లభించింది. చూడండి, ఆ నెగిటివ్ని ఎంత పాజిటివ్గా ఆయన ట్రీట్ చేసి చెప్తున్నారు.
దుఃఖం అనేటువంటి పేరుతో నువ్వు నాకు సుఖాన్ని ప్రదాసి ప్రసాదించావే నువ్వు, శభాష్ అంటున్నాడు. చాలా గొప్పదాని నువ్వు. దుఃఖం అనే పేరుతో వచ్చావు కానీ నాకు సుఖాన్నే కలిగించావు. నీ వల్లనే నేను ఆత్మాన్వేషణ చేశాను, ఆత్మను తెలుసుకోగలిగాను, ఈ మార్గంలో నేను ప్రవేశించాను. నాకు ఈ చల్లని గొప్ప పదవి నాకు నీ వల్లనే లభించింది, కాబట్టి నీకు పెద్ద నమస్కారం అంటున్నాడు. ఇవన్నీ ఎంత తమాషాగా ఉందో చూడండి, మిస్టిక్ కన్వర్జేషన్స్. అయిపోయింది, దుఃఖం అయిపోయింది. ఓ దేహమిత్రమా అంటున్నాడు దేహాన్ని సూచిస్తూ, ఓ దేహమిత్రమా నీకు శుభమగుగాక, దేహమా నీకు శుభమగుగాక. ఎందుకే, ఎందుకు శుభం పాపము? నీ దయతోనే నేను నా స్వస్థానానికి తిరిగిపోతున్నానే, నీ దయతోనే. ఎందుకంటే శరీరమాధ్యం కలు ధర్మ సాధనం, నీ వలన నేను సాధించగలిగాను ఈ ధర్మాన్ని అన్నింటినీ కూడాను, మోక్షం వరకు కూడాను నా ప్రయాణం నీ సహాయంతోనే సాగింది. నేను నీ నీ పుణ్యంతోనే నేను ఇప్పుడు నా స్వస్థానానికి నేను తిరిగిపోతున్నానే తల్లి, దేహమా నీకు చాలా thanks అంటున్నాడు. అయినా మన ఇరువురి వియోగం ఈనాటిది కాదే. ఈ దేహాన్నించి ఈ ఆ జీవాత్మ ఆత్మ వి వియోగం అనేది ఈనాటిది కాదు, కోట్ల జన్మల నుంచి జరుగుతున్నదే. అనేక జన్మలలో నీకు నాకు వియోగం తప్పనిసరి అయింది, అనాదిగా ఉందే మన ఇద్దరి వియోగం. కాబట్టి ఇదేం కొత్తది కాదే, నీకు శుభమవుగాక అని శుభాన్ని పలుకుతున్నాడు దేహం పట్ల. చిరబాంధవా అంటాడు మళ్ళీ. ఎవరితో? దేహాన్ని. నువ్వు చిరబాంధవుడివి, నువ్వు నాకు బంధువువి, ఆత్మబంధువువి. చాలా కాలం నీతో నీతో నేను స్నేహం చేశాను, నీవు ఒక అద్దె ఇల్లులాగా నాకు ఉపయోగపడ్డావు. చూడు, దేహం ఒక అద్దె ఇల్లు, ఈ దేహము ఒక అద్దె ఇల్లు, అద్దె కొంప. నేను ఈ కొంపలో చేరి ఈ అద్దె కొంపలో ఉండి నేను ఎంతో కాలం ఉన్నా, ఎంతో కాలం నీకు అద్దె చెల్లించాను. చూడండి ఎంత బాగున్నాయో ఈ ఎక్స్ప్రెషన్స్. నీకు ఎంతో కాలం అద్దె చెల్లించాను, ఇప్పుడు నేను సొంత ఇల్లు కట్టుకున్నానే. ఏంటా సొంత ఇల్లు? పరమపదం. నాకు అసలైనటువంటి నా స్వగృహానికి వెళ్తున్నా. తత్పదం తత్పరిమార్గితవ్యం ఎస్మిన్ తత తదానుగరు అను వర్తంతి భూయః అంటాడు. తిరిగి రాని పదం ఏదైతే ఉందో ఆ పదానికి నేను నా సొంత ఇంటికి నేను ఇప్పుడు వెళ్తున్నాను. ఇప్పటి వరకు నువ్వు అద్దె ఇల్లుగా నాకు ఉపయోగపడ్డావు, నీలో ఉన్నాను నేను, అద్దె ఇల్లులాగా ఉండాను, నేను అద్దె చెల్లించాను నీకు, కలిసిమెలిసి ఉన్నాను నీతో, ఉన్నంతకాలం నీతో కలిసిమెలిసి ఉన్నాను. వెళ్ళిపోవడానికి నాకు కొంచెం బెంగగా కూడా అనిపిస్తోంది నిన్ను వదిలి. అయినా ఏం లేదు అదంతా, ఎందుకంటే అంతా ఆత్మస్వరూపమే. ఇప్పుడు నేను అర్థం చేసుకున్నాను, అద్దె కొంప అని నిన్ను అంటున్నాను కానీ నువ్వు కూడా ఆత్మస్వరూపానివే అని నాకు ఇప్పుడు అర్థమైంది. నా దృష్టిలో అంతా ఆత్మే కాబట్టి వెళ్ళిపోతున్నానని నీవు బాధపడొద్దు. ఓదారుస్తున్నాడు దేహాన్ని. దేహమా, నువ్వు నా చిరబాంధవివి, నువ్వు నా ఆత్మీయురాలివి, నీవు అద్దె ఇల్లులాగా నాకు ఉపకరించావు, నేను ఇంతకాలం నీ దగ్గర సహవాసం చేశాను, నేను ఇప్పుడు వదిలి వెళ్ళిపోతున్నాను, బాధపడతావేమో, బాధపడొద్దు, నాకైతే ఏం విచారం లేదు, నన్ను నేనే వదిలేశాను, ఇక నిన్ను వదిలేయడంలో ఆశ్చర్యమేముంది. ఆ మహర్షి ఎంత అందంగా రా ఈ భావాలు రాస్తున్నారో మనకు అసలు ఆశ్చర్యంగా ఉంది, నాకైతే ఆశ్చర్యంగా ఉందన్నమాట. నిన్ను నన్ను నేను వదిలేయడం అంటే నేను అనే భావాన్ని వదిలేయడం. ఇక్కడ నన్ను నేనే వదిలేస్తున్నానంటే నేను అనేటువంటి భావాన్నే వదిలేస్తున్నాను. అంటే ఏంటి, ఈ మేరకే పరిచ్ఛిన్నమైనటువంటి ఈ దేహం మేరకే నేను ఉన్నాను అన్నటువంటి ఆ పరిచ్ఛిన్న భావాన్ని వదిలేయడమే. ఆ పరిచ్ఛిన్న అహంకారాన్ని వదిలి, అహంకారం అంటే ఏంటి, దేహమే నేననే భావం అహంకారం, కర్తృత్వ భోక్తృత్వాలతో కూడినవి అహం, దేహమే నేను అనడం అహంకారం. ఈ పరిచ్ఛిన్న అహంకార భావాన్ని వదిలి నేను ఇప్పుడు పరిపూర్ణ అహంకారాన్ని పొందానంటే అంతా నేనే, సర్వము నేనే అనేటువంటి అహంకారం వచ్చి పరిపూర్ణ అహంకారం అనమాట. ఆ సంపూర్ణ అహంకారం అంటే నీవు కూడా నేనే, దేహం అయినటువంటి నీవు కూడా నేనే, అంతా నేనే అనేటువంటి ఆ పరిపూర్ణ అహంకారాన్ని పొందాను. ఇక నీకు నాకు ఏమీ తేడా లేదు, ఇక నాలోనే ఉన్నావు నువ్వు, నాలోనే నువ్వు కూడా ఉన్నావు, నువ్వు కూడా ఆత్మస్వరూపానివే అని నాకు ఇప్పుడు అర్థమైంది. మనిద్దరికి మధ్య ఏమాత్రం సెపరేషను లేదు. ఇది ఇంకొక భావన ఇక్కడ అంటూ దేహాన్ని గురించి చెప్పాడా. ఇక తృష్ణ గురించి చెప్తాను. తల్లి తృష్ణామ తల్లి తృష్ణ, నేను ప్రశాంత స్థితిని పొందితే నీవు ఏమైపోతావో తెలుసా, ఒంటరివై దీనురాలువై దుఃఖించిపోతావేమో, దుఃఖిస్తావేమో. నువ్వు నేను నేను ఇటువంటి స్థితిని పొందితే, తృష్ణ అనేది లేకపోతే ఏమవుతుంది, మనసు శాంత స్థితిని పొందుతుంది. ఎప్పుడైతే నేను ప్రశాంత స్థితిని పొందుతానో నీ తృష్ణ అనేటువంటి నీవు పాపం ఒంటరైపోతావు, దీనురాలవై దుఃఖిస్తావేమో, దుఃఖించొద్దు, నేను బాయ్ బాయ్, నేను వెళ్ళిపోతున్నా.
అంటూ మళ్ళీ మరొకసారి దేహాన్ని గురించి, దేహమా నీ వినాశానికై నేను పాటి పాటించినటువంటి వైరాగ్యము అన్ని మొదలైన సాధనలన్నీ నేను పాటించాను. నీ దేహం నాకు వద్దు, ఈ దేహం వల్లనే కదా దుఃఖము, ఈ దేహం వల్లనే కదా దుఃఖం వస్తుంది, ఈ సంసారం అంతా దేంతో వచ్చిందంటే దేహం వల్లనే కదా, దేహం పొందడం వల్లనే కదా. ఈ దేహం ఎందుకు వచ్చింది అంటే మరి కర్మ ఫలితాలు ఇవన్నీ వెనక వస్తాయి. కర్మ ఫలితాలు ఎందుకు వచ్చాయి, రాగద్వేషాలు ఇవన్నీ మళ్ళీ వెనక పుంకాను పుంకాలుగా వస్తుందన్నమాట. అదంతా ఇప్పుడు మనం మాట్లాడుకోవడం లేదు. నీవు నాకు వద్దు, ఈ దేహం నేను మళ్ళీ పొందకూడదు, మళ్ళీ తల్లిపాలు తాగకూడదు అని నేను దృఢ నిశ్చయంతో వైరాగ్యాన్ని, దృఢమైన వైరాగ్యాన్ని నేను పాటించాను. కాబట్టి ఆ వైరాగ్యాన్ని పాటించినందువల్లనే మన ఇద్దరికి వియోగం కలుగుతోంది ఇప్పుడు. కాబట్టి నువ్వు నా అపరాధాన్ని క్షమించు. నేను శమంతో కూడినటువంటి, శమం అంటే ఏంది? అంతరేంద్రియ నిగ్రహం, మనస్సుని కంట్రోల్ చేసుకోవడం శమం అన్నమాట. శమంతో కూడినటువంటి ఏకాంత స్థితికి నేను వెళ్ళిపోతున్నాను. నాకు మంగళం పలుకు, నాకు చక్కగా నువ్వు వీడ్కోలు పలుకు సంతోషంగా. ఎవరిని? దేహాన్ని. మళ్ళీ తృష్ణకు వచ్చాడు. తల్లి తృష్ణ, మనకు నేటికి శాశ్వతమైనటువంటి వియోగం కలుగుతుంది, ఇదే నీకు నా అంతిమ ప్రణామం అంటూ ఒక ప్రణామ నమస్కారాన్ని చేశాడు తృష్ణకి. ఈ రోజు నుండి ఈ కనిపించకుండా పోతున్నటువంటి మోహం ఉందే, మోహాన్ని పోల్చుకొచ్చాడు, మోహం ఉందే, ఆ మోహానికి కూడా నేను ఒక నమస్కారం, లాస్ట్ బట్ not least అంటూ ఒక నమస్కారం చేస్తున్నా మోహానికి కూడా అంటూ దేహాన్ని వదిలిపెట్టడంలే. ఓ దేహమా, అస్థి పంజరము, రక్తము, దారాల వంటి పేగులు, ఇవి ముఖ్య తత్వాలుగా కలిగినటువంటి నీవు వాటిని గ్రహించి ప్రకృతి ప్రకృతి యొక్క రూపంగా నీవు ఉన్నావు. ఇంకా ప్రాణాల ప్రాణాలు సంబోధిస్తున్నావు. ప్రాణాలు ప్రాణములారా మీరు నాకు ఎంతో సహజ మిత్రులు, పూర్వకాలపు సహజ మిత్రులు మీరు. మీకు కూడా ఒక నమస్కారము, అందరితో పెట్టే నమస్కారాలతో పాటు మీకు ఒక నమస్కారం. నేను పోతున్నాను, మీకు అందరికీ శుభమగ్గాక. ఈ తృష్ణకి, దేహానికి, ప్రాణాలకి, ఆ మోహానికి, అన్నిటికీ నమస్కారాలు చేస్తున్నాడు. మీతో కూడి, ఎవరితో కూడి? మీ అందరితో, ముఖ్యంగా ఇంద్రియాలతో. ఇక్కడ ఇంద్రియాలతో కూడి అనేకమైనటువంటి యోనులలో నేను జన్మించాను. ఇంద్రియాలే కదా విషయాలకు ఆధారం, ఆ వాటి వల్లనే కదా ఈ బంధాల బంధం అంతా కర్మబంధం జరుగుతుంది. కాబట్టి మీ మీ ఇంద్రియాల ఇంద్రియాలారా మీతో కూడి నేను అనేకమైనటువంటి యోనుల్లో జన్మించాను. మీతో కూడి లోకంలో చేయరాని పనులన్నీ చేశాను నేను.
కాబట్టి మీ మీకు ఆత్మనైనటువంటి నేను ఇక తైలం లేని దీపంలాగా బ్రహ్మములో విశ్రాంతి పొందాలని ఇప్పుడు అనుకుంటున్నాను. కాబట్టి ఇంద్రియాలారా మీకు కూడా ఓ పెద్ద వీడ్కోలు, మరో పెద్ద నమస్కారం అంటూ ముగిస్తున్నారు వీతహవ్యుడు. రేపటి ఎపిసోడ్లో ఏం చెప్తారో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవింద.